అందరికీ నమస్కారం అండి. శ్రీ క్రోధి నామ సంవత్సరంలో మనకి భాద్రపద మాసం సెప్టెంబర్ నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు అప్పుడు మనకి వర్ష సూచన ఎలా ఉంది ఏంటి అని తెలుసుకుందాము. సెప్టెంబర్లో నాలుగు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో వర్షాలు ఉంటాయి మనకి. నాలుగు నుంచి నాలుగో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు, మళ్ళా ఇరవై తొమ్మిదో తేదీ నుంచి అక్టోబర్ రెండు వరకు కూడా మధ్య మబ్బులు బాగా పట్టి ఉంటాయి మనకి. ఆకాశం అయితే మేఘావృతం అయి ఉంటుంది. సెప్టెంబర్ పన్నెండు నుంచి ఇరవై నాలుగు వరకు స్వల్పంగా అకాల వర్షాలు అయితే ఉంటాయి. ఉపయోగం లేకుండా ఈ వర్షాల వల్ల సస్య నష్టం అయితే బాగా జరుగుతుందన్నమాట. వీడియో మటుకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.